తెలంగాణలోని నూట ఎనభై పారిశ్రామిక పార్కుల గురించి చూద్దాం. రాష్ట్రంలోని టీజీఐఐసితో పాటు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో అభివృద్ధి చేసిన కలుపుకుని సుమారుగా నూట ఎనభై పారిశ్రామిక పార్కులు ఉన్నాయన్నమాట. అంటే తెలంగాణ రాష్ట్రంలోని టీజీఐఐసితో పాటు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో అభివృద్ధి చేసిన కలుపుకుని చూస్తే నూట ఎనభై పారిశ్రామిక పార్కులు ఉన్నాయన్నమాట. వీటిలో చాలా వరకు రోడ్లు, డ్రైనేజీలు, పారిశుద్ధ్యం, విద్యుత్తు, ఇంటర్నెట్, రవాణా సౌ రవాణా, పార్కింగ్ సమస్యలతో పాటు భద్రతా లోపాలతో కొట్టుమిట్టాడుతున్నమాట. పలు పలు పారిశ్రామిక వాడల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో చూస్తే మౌలిక సదుపాయాలు అసలు ఉండట్లేదు, రవాణా వ్యవస్థ అసలు లేదు, రోడ్లు పట్టించుకునే వారే లేరు, అధ్వానంగా రోడ్లు ఉంటున్నాయి, రీసైక్లింగ్, డంపింగ్ యార్డులు అసలు లేవు, ఇండస్ట్రీ లో లోకల్ అథారిటీలు కూడా నిధులు కొరతతో బాధపడుతున్నమాట. తెలంగాణ పారిశ్రామిక రంగంలో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కీలక పాత్ర పోషిస్తుంది. హైదరాబాదును IT, pharma, Biotech హబ్గా మార్చిన ఈ రంగం ఉపాధి అవకాశం సృష్టించింది, విదేశీ పెట్టుబడులను కూడా ఆకర్షించింది. పారిశ్రామిక కారిడార్లు, స్పెషల్ ఎకనామిక్ జోన్లు ఆర్థిక వ్యవస్థ బలోపేతం కూడా చేశాయి. అయితే పారిశ్రామిక రంగం వెన్నుముకగా నిలిచిన పారిశ్రామిక వాళ్ళ సమస్యలు రాజ్యమేలుతున్నాయి. కనీస మౌలిక సదుపాయాలు, యాజమాన్య కార్మికుల ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నమాట. అది సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డిపోతారం పారిశ్రామిక వాడలోని వందల సంఖ్యలో పరిశ్రమలు ఉన్నా అక్కడ నీటి సరఫరా లేదు. పరిసర గ్రామాల వ్యవసాయ క్షేత్రాల నుంచి తరలి వస్తున్నారన్నమాట చాలామందికి. మెదక్ నర్సాపూర్ జాతీయ రహదారి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న రవాణా సౌకర్యం లేకపోవడంతో కార్మికులు కేవలం కాలినడకలోనే వెళ్ళవలసి వస్తుంది. పిచ్చి మొక్కలు, సీసీ కెమెరాలు కమ్మేస్తున్నారు అన్నమాట రోడ్డుని. సీసీ కెమెరాలు కూడా లేవు లేవు ఉపయోగించట్లేదు. పార్కింగ్ సమస్య తలనొప్పిగా ఉందన్నమాట. అలాగే యాజమాన్యాలు, ఉద్యోగుల కార్లు, ద్విచక్ర వాహనాలు రోడ్డుకి ఇరువైపులా ఉండడంతో కార్మికులు ప్రమాదం బారిన కూడా పడుతున్నారు. అలాగే ఇండస్ట్రియల్ లోకల్ ఏరియా అథారిటీ కూడా నిధులు లేక అప్రోచ్ రోడ్లు కూడా లేక లేకుండా ఉంటున్నాయి అన్నమాట. వందలాది ఎకరాల్లో పారిశ్రామిక ఏర్పడుతున్న వాటికి అప్రోచ్ రోడ్లు లేకపోవడంతో రాకపోకలు ఇబ్బంది కలుగుతున్నాయి అన్నమాట. ఇరుకైన గ్రామీణ రోడ్ల మీదుగా భారీ వాహనాలు వెళ్తుండటంతో ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఉదాహరణకు మేడ్చల్ జిల్లాలోని టీజీఐఐసి నూట తొంభై ఆరు ఎకరాల విస్తీర్ణంలోని మాదారం పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేసింది. నేటికి దీనికి అప్రోచ్ రోడ్డు లేకపోవడంతో, అంతర్గత రోడ్డు నిర్మాణం కాకపోవడంతో ఫ్లాట్ కొనుగోలు చేసిన ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు సమస్యలు ఎదుర్కొంటున్నారు. పారిశ్రామిక పార్కుల్లో అంతర్గత రోడ్ల నిర్మాణానికి సరిపడా నిధులు లేకపోవడంతో ఐలా కేవలం మరమ్మతులకు పరిమితం అవుతున్నాయి. మరోవైపు పరిశ్రమలో పనిచేసే కార్మికులు ప్రజా రవాణా సౌకర్యం అందుబాటులో లేకపోవడంతో ఉత్పాదకత ప్రభావం చూపుతుందన్నమాట. చాలా చోట్ల మంచినీటి వసతి కూడా ఉండట్లేదు. డ్రైనేజీలో చెత్త పెరిగిపోతుంది. కొన్ని చోట్ల one thirty two K sub station పారిశ్రామిక దూరంగా ఉండడంతో తరచూ హై లో వోల్టేజ్ సమస్యలు తలెత్తుతున్నాయి. డిమాండ్కు అనుగుణంగా వోల్టేజ్ నియంత్రించే వ్యవస్థ లేకపోవడం సమస్యలు కూడా వస్తున్నాయి. అలాగే వెలగని వీధి దీపాలు కూడా ఉంటున్నాయి అన్నమాట.
ఆదర్శ పారిశ్రామికంగా గుర్తింపు ఉన్న చర్లపల్లి పారిశ్రామికవాడలో ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తున్న పనిచేసే కంపెనీలో చేరాలని రవాణా సౌకర్యం లేదు చర్లపల్లి పాలస్. అలాగే ఒకప్పుడు బెస్ట్ ఐలాగా పేరు పొందిన ఉప్పల్ పారిశ్రామికవాడలో కూడా మౌలిక వసతులు ఉండట్లేదు. అలాగే వాక్ టు వర్క్ నిదానం ఉన్నా సరే పారిశ్రామికవాడలోని దగ్గరలో నీ ఇల్లు కూడా ఉండట్లేదు. వీధి ఫైర్ ఇంజిన్ కూడా చేరుకునేటట్లు కూడా లేవు అన్నమాట. ఈ విధంగా నూట ఎనభై పారిశ్రామిక వాడలు చాలా ఇబ్బందిగా ఉంటున్నాయి. వాళ్ళందరికీ పక్క పక్కనే ఇల్లు వచ్చేటట్లు, హై ఫెసిలిటీస్ ఉండేటట్లు కూడా మనం చేయాలి. Idf ఈ పనులన్నీ చేస్తుంది అన్నమాట. అదేవిధంగా మన భవిష్యత్తు వీడియోలు చర్చ. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.